రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనం. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి కనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు అప్పగించెను. ఇక్కడ ఏమంటున్నారంటే, వారు మనస్సులో దేవునికి చోటియ్యక, అంటే దేవుడికి ఇవ్వాల్సిన హృదయంలో స్థానం ఇవ్వలేదంట. అందుకనే దేవుడే భ్రష్ట హృదయము, భ్రష్ట మనసుకు అప్పగించాడు అని ఉంది కదా. అంతేకాకుండా ఒక వచనం అంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించగలవాడు ఎవ్వడునూ లేడంటున్నారు. నిజమే కదా, ఘోరమైనది. అందుకనే హృదయంలో దేవుని మాత్రమే ఉంచుకుని దేవునికి చోటివ్వక ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి ఇలాగ చేస్తే, ఇలా బైబిల్ గ్రంథంలో సౌలు తెలుసు కదా, దావీదు గారు మామగారు, ఆయన ఏం చేశారో తెలుసా? దేవునికి ఏర్పరచబడినవాడు, దేవుడే పిలుచుకున్నవాడు, రాజుగా ఏర్పరచుకున్నవాడు, ఆయన కూడా దేవుని దృష్టిలో భ్రష్ట మనసుకు అప్పగింపబడ్డారు. ఆయన కూడా దేవునికి హృదయంలో స్థానం ఇవ్వకపోతే భ్రష్ట మనసు ఎలాగొచ్చిందో తెలుసా? దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకు వచ్చిందంట. అప్పుడు అతను చంపాలని కోపము కలిగి, గర్వము కలిగి కర్ణపిశాచుల దగ్గరికి వెళ్ళి ఇలా భ్రష్ట మనసు మనలోకి వచ్చి మనము దేవునికి ఆయాసకరంగా చేస్తామంట. భ్రష్ట మనసుతో ఇతరులు జాలి ఉండదు, ఇతరుల్ని ఏం చెప్తున్నామో తెలీదు, వాళ్ళని ఏమంటున్నామో తెలీదు. ఎందుకంటే ఆ భ్రష్ట మనసుకు దేవుడే అప్పగించాడు. ఎందుకంటే నీ హృదయం, నా హృదయం కఠినంగా ఉంది, దేవునికి సమయం ఇవ్వటం లేదు, దేవునికి ఇష్టంగా లేని హృదయం అవసరమా? అందుకనే సముద్రానికి గట్టు, హృదయానికి గుట్టు. అంటే గట్టు కూడా మన హృదయానికి ఉండాలి. మన హృదయానికి కూడా కాపు ఉంటేనే మనం దేవుని సన్నిధిలో ఉండగలుగుతాం నా తల్లి. సరేనా? మరి అలా జీవిద్దాం.